మనస్సులో అనుకుంటివి అని దేవుడు చెప్తున్నాడు. సో మనసులో అనుకోవటం అనేది, మరి మనసులో అనుకున్న విషయాలు దేవునికి ఎలా తెలుసు అంటే దేవుడికి అన్ని కూడా తెలుసు. ఆయన సర్వజ్ఞాని. సర్వజ్ఞాని అంటే మన మనస్సుల్లో మన ఆలోచనలు కూడా బయటికి చెప్పని విషయాలు కూడా దేవునికి తెలుసు. మన ఉద్దేశాలు, ఇంటెన్షన్స్, మోటివ్స్ కూడా దేవునికి తెలుసు. ఓకేనా? సో దేవుడు సర్వజ్ఞాని. అంటే ఈ లూసిఫర్ యొక్క మనసులో లూసిఫర్ యొక్క మనసులో మరి అనుకుంటున్నటువంటి విషయాల్ని దేవుడు చెప్తున్నాడు. ఆ చూడండి, దేవుడు ఎంత సర్వజ్ఞాని అంటే, ఉదాహరణకు మనము చెస్ ఆడతాం కదా. చెస్ ఆడినప్పుడు మనం ఏం చేస్తాము? పావులు కదుపుతా ఉంటాం, కాయిన్స్ కదుపు కదుపుతా ఉంటాం. మనం ఎలా కదుపుతామంటే అవతల వాళ్ళు వాళ్ళ యొక్క ఆలోచన ఏంటి, వాళ్ళ యొక్క స్ట్రాటజీ ఏంటి ముందుగా మనం గెస్ చేసి వాళ్ళు కదుపుతున్నటువంటి కాయిన్స్ బట్టి పసిగడతా ఉంటాం. అన్ని రకాల అవకాశాలను మనం ఆలోచించి వాళ్ళ స్ట్రాటజీస్ ఇలా ఉండుంటాయేమో, ఇలా ఉండుంటాయేమో అని మనం పసిగట్టడానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మనం చేసేదంతా కూడా గెస్ వర్కే. వాళ్ళ మనసులో నిజంగా అలా అనుకున్నారో లేదో మనకు తెలియదు. వాళ్ళు ఏమేమి ఆలోచిస్తున్నారు, ఏమేమి ఎత్తుగడలు వేస్తున్నారు మనకు తెలియదు. అదే దేవుడు మనము చెస్ ఆడామనుకోండి, ఎట్లుంటది? మన మైండ్ అంతా ఓపెన్ గా ఉంటుంది దేవుడు ఎదుట. మనం వేయాలనుకున్నటువంటి ప్లాన్స్, స్ట్రాటజీస్ అన్ని కూడా దేవుడు గుట్టినే తెలిసిపోతా ఉంటాయి. సో ఆ విధంగా మరి లూసిఫర్ మరి ఆలోచన చేస్తున్నాడు, కానీ ఆలోచనలన్నీ కూడా దేవునికి స్పష్టంగా తెలిసిపోతా ఉన్నాయి. అని నీవు మనస్సులో అనుకుంటివి కదా అని దేవుడు చెప్తున్నాడు. ఏమనుకున్నాడంటే మనస్సులో దేవుని యొక్క స్థానాన్ని కోరుకుంటున్నాడు. దేవుని వలె ఉండాలని దేవుడి యొక్క స్థానాన్ని కోరుకుంటున్నాడు. అంటే దేవుని వలె సమస్తాన్ని ఏలాలనుకుంటున్నాడు. వాస్తవానికి దేవుడు వాడిని ఎటువంటి స్థానంలో ఉంచాడు? దేవుడు తర్వాత దేవుడు అంతటి స్థానంలో ఉంచాడు వాడిని. వాడికి ఏమైనా తక్కువైందా? అసలు అలాంటి ఉన్నతమైన స్థానము మిగిలిన ఏ దేవదూతలకైనా ఇచ్చాడా? అయినా కూడా దాంతో తృప్తిగా ఉండకుండా దానికంటే ఇంకా ఉన్నతమైన స్థానం, దేవుడి యొక్క స్థానాన్ని వాడు కోరుకుంటున్నాడు. ఆ మాటలు ఒకసారి చదవండి. ఏమంటున్నాడు? మహోన్నతునితో నన్ను నేను సమానునిగా చేసుకుందును, దేవుని సింహాసనములకు ఆకాశంలోకి ఎక్కువ దేవుని నక్షత్రం పైగా నా సింహాసనం హెచ్చించును, ఉత్తర దిక్కునున్న సభాపర్వతం మీద కూర్చును, మేఘమండలం మీద ఎక్కును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకుందును అని చెప్తా ఉన్నాడు. వీడి మాటలన్నీ చూడండి, నేను నేను ఇలా చేస్తాను, ఇలా చేస్తాను, ఇలా చేస్తానని వాడు మనసులో అనుకుంటున్నాడు. ఓకే, సో ఇంగ్లీష్ లో ఏమంటుందంటే, I will ascend into the place of God, I will exalt myself to the God's position of authority, I will also sit on God's throne, I will be like the most high. చూడండి, అన్ని మాటలు ఇంగ్లీష్ లో చూస్తే I will, I will, I will, I will అని వస్తుంది. I will, I will, I will అనేవాడు.
యాక్చువల్ వాడు ఏమనాలి? దైవిల్, దేవా నీ చిత్తము నీ చిత్తం అనాల్సిన వాడు నే నా చిత్తము నా చిత్తము, I will I will అన్నాడు. దైవిల్ దైవిల్ అనాల్సిన వాడు I will I will అని ఈవిల్ ఈవిల్ అయిపోయాడు. ఏమైపోయాడు? ఈవిల్ అయిపోయాడు. మనం కూడా దైవిల్, దేవా నీ చిత్తం జరుగును గాక అనకుండా I will అన్నామా సాతాన్ లాగా, లూసిఫర్ లాగా మనం కూడా ఈవిల్ అయిపోతాం. సో వీడు ఈవిల్ అవటానికి కారణం ఏంటి? దైవిల్ అనకుండా, అంటే దేవా నీ చిత్తం నెరవేరును గాక అనుకు అనుకో అనకుండా I will, నా చిత్తం నెరవేర్చుకుంటా నేను అని అనుకున్నాడు. దేవుని చిత్తం నెరవేర్చడానికి దేవుడు మనల్ని సృష్టించాడు తప్ప మన సొంత చిత్తాన్ని నెరవేర్చుకోవడానికి దేవుడు మనల్ని సృష్టించలేదనే సంగతి మనం అర్థం చేసుకోవాలి. లూసిఫర్ ని దేవుడు ఎందుకు సృష్టించాడంటే లూసిఫర్ తన సొంత చిత్తాన్ని చేసుకోవడానికి లూసిఫర్ ని దేవుడు సృష్టించలేదు. దేవుని చిత్తాన్ని జరిగించడానికి లూసిఫర్ ని, దూతల దేవదూతలందరినీ, మానవుని కూడా దేవుడు సృష్టించాడు. సో దేవుని చిత్తానికి ఇష్టపూర్వకంగా లోబడకుండా మన సొంత చిత్తాన్ని నేర్చుకు నెరవేర్చుకుంటామంటే అది దేవుడికి వ్యతిరేకమైంది, అది పాపము. ఓకే, సో పాపం అంటే ఏంటి అంటే దేవుని చిత్తాన్ని కాకుండా మరి ఇంకా ఏం చేసినా అది పాపమే. ఏంటది? దేవుని చిత్తాన్ని చేయకుండా మనం ఇంకా మరొకటి దేవుని చిత్తాన్ని కాకుండా మరి ఏం చేసినా అది పాపం. ఆలోచిస్తున్నారా? కొన్ని డెఫినేషన్స్ మనకి, నిర్వచనాలు క్లియర్ అవుతున్నాయా? పాపం అంటే ఏంటి? దేవుని చిత్తాన్ని కాకుండా మన సొంత చిత్తం కానీ ఇంకెవరి చిత్తమైనా నెరవేరిస్తే మనం అది పాపం. ఓకే, సో దేవుడి యొక్క ఉద్దేశం ఏంటంటే మనం ఆయన చిత్తాన్ని ఇష్టపూర్వకంగా నెరవేర్చాలనేది దేవుని యొక్క చిత్తం. రైట్, ఓకే. సో నేను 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 అంటా ఉన్నాడు. వాస్తవానికి నేను అనే మాట దేవుడే ఒక్కడే చెప్పాలి. నేను ఉన్నవాడను అనువాడనే ఉన్నాను. I am that I am, I am అనగలిగిన వాడు దేవుడు ఒక్కడే. మనం I am అని అనటానికి మనకు అర్హత లేదు. I will అనటానికి లేదు, I will అనటానికి మన దేవుడు అవకాశం ఇచ్చాడు. సరే, లూసిఫర్ మొట్టమొదటిగా పరలోకంలో దేవునికి వ్యతిరేకంగా గర్వించి దురాలోచన చేసి తిరుగుబాటు చేశాడు. ఓకేనా? సో లూసిఫర్ తన దేవుని యొక్క మార్గంలో దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి బదులుగా తన సొంత మార్గంలో సొంత చిత్తాన్ని నెరవేర్చడానికి కోరుకున్నాడు, నిర్ణయించుకున్నాడు. అంటే దేవుని మీద ఆధారపడకుండా దేవుడికి వ్యతిరే వేరుగా దేవుడికి సపరేట్ గా ఆలోచన చేయటం మొదలు పెడతా ఉన్నాడు. సో దేవుడి యొక్క సింహాసనాన్నే వాడు మరి స్వాధీనపరచుకోవాలి, చేజిక్కించుకోవాలని అంతటి అహంకారంతో కూడినటువంటి, గర్వంతో కూడినటువంటి ఆలోచన వాడు చేస్తున్నాడు.
ఓకేనా? సో దేవుడు మరి దేవదూతలందరూ ఆయనకి విధేయత విధేయత చూపించి ఆయన్ని సేవించి ఆయన్ని ఆరాధించాలి, తమ సృష్టికర్తగా ఆయన్ని ఘనపరచాలని దేవుడు కోరుకున్నాడు. కానీ ఈ దేవదూత మరి లూసిఫర్ మరి గర్వం చేత దేవుడి యొక్క ఉద్దేశముల నుండి వైదొలిగిపోయి దేవునికి వ్యతిరేకంగా మొట్టమొదటిగా పాపం చేసిన వాడు. దేవదూతల్లో పరలోకంలో పాపం అనేది మొట్టమొదటిగా ఎలా వచ్చింది తెలుసా? ఈ లూసిఫర్ ద్వారా వచ్చింది. లూసిఫర్ ఎవరు? ఎంతో ఉన్నతమైన స్థానంలో దేవుడు వాడిని పెట్టాడు. అటువంటి ఉన్నత స్థానంలో ఉన్నటువంటి లూసిఫర్ దేవునికి వ్యతిరేకంగా మొట్టమొదటిసారిగా పాపం చేశాడు. అయితే విచారకరమైన విషయం ఏంటంటే కొంతమంది దేవదూతలు మరి లూసిఫర్ తో పాటు చేతులు కలిపి దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడానికి మరి లూసిఫర్ తో పాటు చేతులు కలిపారు, ఇష్టపడ్డారు. ఓకే, లూసిఫర్ they మొట్టమొదటిగా దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశాడు, పాపం చేశాడు. వానితో పాటు కొంతమంది దేవదూతలు వాని పాపములో పాలు పంచుకున్నారు. వాని వలె వాళ్ళు కూడా దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. చూడండి, దేవదూతలందరినీ కూడా మనం మూడు భాగాలుగా చేసాం అనుకోండి, మూడు గుంపులు చేసాం అనుకోండి. మూడు గుంపుల్లో మరి లూసిఫర్ తో పాటు దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడానికి ఆ ఇష్టపడిన దేవదూతలు ఎంతమంది అంటే మూడు గుంపుల్లో ఒక గుంపు, మూడు గుంపుల్లో ఒక గుంపు లూసిఫర్ తో పాటు జత కట్టారు దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడానికి. వాళ్ళు కూడా నిర్ణయించుకున్నారు, ఇష్టపూర్వకంగా నిర్ణయించుకున్నారు. చూసారా, లూసిఫర్ లూసిఫర్ తో పాటు ఆ మూడు భాగాల్లో ఒక భాగము దేవదూతలు దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. ఆ విధంగా మరి దేవుడు ఆ దేవుడు ఒక్కడే పరలోకాన్ని మొత్తం వెళ్తూ ఉంటే పరలోకం అందులో ఉన్న దేవదూతలు అందరూ దేవుణ్ణి సేవించి దేవుని ఆరాధించే వాళ్ళు కాస్త మరి లూసిఫర్ దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశాడు. లూసిఫర్ తో పాటు కొంతమంది దేవదూతలు లూసిఫర్ వలె లూసిఫర్ తో కలిసి దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. అర్థమవుతుందా? వింటున్నారా? చూడండి, పరలోకంలో మొట్టమొదటిగా పాపం జరిగింది, దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు జరిగింది. ఓకే, సో మరి దేవునికి వ్యతిరేకంగా ఈ విధంగా తిరుగుబాటు చేయటము న్యాయమా అన్యాయమా చెప్పండి? వాస్తవానికి దేవుడు వాళ్ళ సృష్టికర్త, వాళ్ళని సృష్టి వాళ్ళని సృష్టించిన సృష్టికర్తకు వాళ్ళు వాళ్ళు సృష్టికర్తని సేవించి ఆరాధించి మరి దేవునికి లోబడి ఉండాల్సింది.
అన్యాయమే.
వాళ్ళు తిరుగుబాటు చేసి పాపం చేశారు. Yes brother.
అంటే ఇక్కడ పాపం యొక్క నిర్వచనం మారిపోతుంది అన్న. మనం ఏమనుకుంటాం అంటే మనం చేసిన క్రియలను బట్టి, కానీ యాక్చువల్గా ఈ ఈ ఈ వర్స్ ఇప్పుడు మీరు చెప్పిన పదాన్ని బట్టి చూస్తే దేవునికి లోబడకపోవడమే పాపం అనేది పరలోకంలోనే స్టార్ట్ అయింది. ఆ, అంటే ఈ మన లోకానుసార పాపాలు లేకముందే దేవునికి అవిధేయత చూపెట్టడమే పాపము అనేది మెయిన్ గా అసలు
అవును
పాపంతో పోల్చాలి.
అవును, అవిధేయత అంటే ఏంటి? దేవుని చిత్తం కాకుండా మన చిత్తమైన ఇంకొకరి చిత్తం నెరవేరిస్తే అది పాపమే. దేవుని చిత్తానికి ఇష్టపూర్వకంగా విధేయత చూపించకపోవడం పాపం. ఓకే, సో పరలోకంలో దేవదూతలందరూ కూడా దేవుని యొక్క చిత్తానికి ఇష్టపూర్వకంగా అప్పగించుకున్నారు. అటువంటి వాళ్ళు ఇప్పుడు ఏమైపోయారు? లూసిఫర్ కానీ మిగిలిన కొంతమంది దేవదూతలు కానీ వాళ్ళు ఇప్పుడు దేవుని చిత్తానికి ఇష్టపూర్వకంగా అప్పగించుకోకుండా, దేవుని మీద ఆధారపడకుండా, దేవునికి లోబడకుండా మరి దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తున్నారు. ఓకే బ్రదర్, మీరు హ్యాండ్ రైజ్ చేశారు బ్రదర్. ఓకే, స్ట్రక్ అయినట్టుంది. రైట్. సో దేవుడు మరి తనకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినటువంటి ఏంటి, అందరూ లెఫ్ట్ అయిపోయారా?
అన్నా. లేదన్నా, ఉన్నా నేను.
ఎక్కడున్నారు? నాకు కనపడట్లేదు. ఓకే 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 కనపడుతుంది.
నేను ఉన్నా అన్నా.
సో దేవుడు మరి
నా దగ్గర సిగ్నల్ ప్రాబ్లం ఉంది.
ఓకే ఓకే మరి దేవదూతలు లూసిఫర్ కొంత ముగ్గురు మూడు గుంపుల్లో ఒక గుంపు దేవదూతలు వీళ్ళందరూ కలిసి దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు కదా. దేవుడు ఏం చేస్తున్నాడు మరి?
చూడా,
దానికి దేవుడు ఏం చేస్తున్నాడు?
కొంచెం పెట్టు హై
దేవుడు కూడా చూసి చూసుకుని వదిలేస్తాడా?
మారుతుంది.
లేదన్నా,
ఆ చూడండి, మనము భారతదేశానికి వ్యతిరేకంగా చైనాలో, పాకిస్తాన్ ఇంకెవరైనా వచ్చారనుకోండి, భారతదేశం వాళ్ళు వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తున్న వాళ్ళందరినీ చూసి ఊరుకుంటారా?
ఊరుకోరు.
తమ మీదకి తిరుగుబాటు చేస్తూ మరి దాడి చేస్తున్న వాళ్ళని ఊరుకోరు, వాళ్ళకి వాళ్ళని నియంత్రించడానికి ప్రయత్నం చేస్తారు. అలాగా పరలోకంలో దేవుడు తన స్థానాన్ని తీసుకోవాలని దేవుడికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తే దేవుడు చూస్తూ ఊరుకొని ఊరుకునేవాడు కాదు. దేవుడు ఏం చేస్తాడో తెలుసా? లూసిఫర్ని, లూసిఫర్ తో పాటు తిరుగుబాటు చేసిన దేవదూతల్ని దేవుడు ఏమన్నాడు తెలుసా? గెట్ అవుట్ అన్నాడు. ఏంటది? పరలోకంలో నుండి వారందరినీ కూడా బయటికి పారద్రోలాడు. ఇప్పుడు పరలోకంలో దేవుని సింహాసనానికి చాలా దగ్గరగా ఉన్నటువంటి లూసిఫర్ ఏమైపోయాడు? పరలోకంలో ఆ స్థానాన్ని నుంచి తొలగించబడి పరలోకం నుంచి గెంటి వేయబడ్డాడు.
అన్నా.
మిగిలిన దేవదూతలు కూడా వాళ్ళు ఉన్నటువంటి స్థానం నుంచి వాళ్ళు తొలగించబడి వాళ్ళు పరలోకం నుంచి గెంటి వేయబడ్డారు.
అన్నయ్య,
Yes sister.
మరి అతను అలా చేస్తాడని తెలిసి కూడా మరి ఎందుకు లీడర్ చేశాడు? అసలు ఎందుకు ఉంచాడు ఆయన్ని? ఆయనకి అంత అందం ఎందుకు ఇచ్చాడు?
యాక్చువల్ గా మనము అంటే ఫస్ట్ సెషన్ కంప్లీట్ చేసుకుందాం సిస్టర్. కంప్లీట్ చేసుకున్న తర్వాత మీరు ఏ క్వశ్చన్స్ అడిగినా కూడా నేను ఆ క్వశ్చన్ ఆన్సర్ సెషన్ లో నేను క్లారిఫై చేస్తాను. ఓకేనా? స్టోరీ అయితే మనం ముందుకు కొనసాగిద్దాము. సో తర్వాత మీరు ఎలాంటి ప్రశ్న అడగచ్చు, నేను క్లారిఫై చేస్తాను. Okay, right. So దేవుడు మరి ఎంతో కోపంతో తనకు తిరుగుబాటు చేసే వారిని ఆయన సహించేవాడు కాదు, ఆయన చూస్తూ విడిచిపెట్టేవాడు కాదు. దేవుడి దృష్టిలో పాపం అనేది అది ఎంతో భయంకరమైనది, అది శిక్షార్హమైనది. అవిధేయత అనేది దేవుడు సహించడు, తిరుగుబాటును దేవుడు సహించడు, ఖచ్చితంగా దాన్ని శిక్షిస్తాడు. కాబట్టి వీరందరినీ కూడా లూసిఫర్ని మిగిలిన దేవదూతని వాళ్ళున్న స్థానం నుంచి తొలగించి పరలోకం నుంచి బయటికి పంపించేశాడు, బయటికి పారదోలాడు. అంటే పరలోకాన్ని ఏం చేశాడంటే దేవుడు ప్రక్షాళన చేశాడు. ఏం చేశాడు? ప్రక్షాళన చేశాడు. ఇంకా పరలోకంలో ఇప్పుడు ఎవరున్నారో తెలుసా? పరలోకంలో మిగిలిన దేవదూతలు అందరూ ఏం చేస్తున్నారు? ఇష్టపూర్వకంగా దేవుని చిత్తాన్ని నెరవేరుస్తారు. నీ చిత్తం నెరవేరును గాక, నీ చిత్తం నెరవేరును గాక అంటూ దేవుని యొక్క చిత్తానికి సంపూర్ణంగా లోబడేటువంటి వాళ్ళు మాత్రమే పరలోకంలో ఉన్నారు. దేవుని చిత్తానికి విధేయత చూపించిన వాళ్ళు, దేవుని చిత్తానికి తమను తాము అప్పగించుకున్న వాళ్ళకి పరలోకంలో దేవుని సన్నిధిలో స్థానం లేదు. వాళ్ళందరూ కూడా వెలుపలకి బయటికి పారద్రోలబడ్డారు దేవుని సన్నిధిలో. అర్థమవుతుందా? సో బయటికి పం పారద్రోలబడటమే మాత్రమే కాదు, వారి కొరకు దేవుడు తీర్పు విధించాడు. Okay, God has commanded judgement for them. తీర్పు ఏంటో తెలుసా? ఆ ఆ లూసిఫర్ కి వాని దూతలకి దేవుడు ఏం చేశాడంటే నిత్యాగ్ని గుండాన్ని సృష్టించాడు. నరకం అనేది ఇక అప్పుడు సృష్టించాడు దేవుడు. నరకాన్ని సృష్టించి ఆ నరకంలో వాళ్ళు ఒక రోజు పడవేయబోతున్నాడు. అర్థమైందా? దేవుడు జడ్జిమెంట్ అయితే డిక్లేర్ చేశాడు, తీర్పును ఆ తీర్పును ప్రకటించాడు. కానీ ఆ తీర్పును అమలు చేయడానికి ఒక నిర్ణయ సమయాన్ని, నిర్ణయ కాలాన్ని దేవుడు ఉద్దేశించాడు. సో లూసిఫర్ కి వారి దురాత్మ, వారితో పాటు ఉన్నటువంటి దూతలకి దేవుడు విధించినటువంటి తీర్పు ఏంటో తెలుసా? నిత్య నరకాగ్ని. ఓకేనా? సో ఇప్పుడు నాకు కొన్ని ప్రశ్నలు అడుగుతాను నేను, మీరు చెప్పండి నాకు. నరకం అనేది భౌతికమైందా అభౌతికమైందా? నరకం అంటే మీరు ఎట్లా అర్థం చేసుకుంటారు? మంటలు ఉంటాయి కదా, మంటలు మంటలు కాలుతా ఉంటాయి. ఫైర్ అనేది, అగ్ని అనేది భౌతికమైందా అభౌతికమైందా?
భౌతికం భౌతికమైనది.
భౌతికమైంది కదా. సో మరి నరకం అనేది ఎక్కడ ఉంటుంది? భౌతిక ప్రపంచంలో ఉందా అభౌతిక ప్రపంచంలో ఉందా?
చెప్పాలి.
భౌతిక ప్రపంచంలోనే ఉంటది.
భౌతిక ప్రపంచంలోనే ఉంటుందా? అసలు నరకం దేవుడు ఎవరి కొరకు సృష్టించాడు? దేవదూతలు భౌతికమైన వాళ్ళ, అభౌతికమైన వాళ్ళ?
అభౌతికమైన.
అభౌతికం.
మరి అభౌతికమైన వాళ్ళ కొరకు భౌతికమైన నరకాన్ని సృష్టిస్తాడా దేవుడు?
అభౌతికమైన దాన్ని- అ- నరకం అనేది అభౌతికమే కదా అన్నయ్య.
అది సో నరకం అనేది భౌతిక ప్రపంచంలో, విశ్వంలో లేదు. ఓకేనా? చాలా జాగ్రత్త వింటున్నారా మీరు?
వింటున్నాను.
ఎవరి కొరకు సృష్టించాడు దేవుడు నరకాన్ని? చదవండి మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఐదు, క్షమించండి, మత్తయి సువార్త ఇరవై ఐదు, Matthew twenty five forty one, నలభై ఒకటో వచనం.
దేవదూత.
అన్మ్యూట్ చేసి చదవాలి.
శపింపబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి.
Primarily God has created hell for the sake of Satan and his angels. చూడండి, ఈ లూసిఫర్ దేవుని యొక్క వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన తర్వాత సాతాను అయ్యాడు. సాతాను అనే మాటకు అర్థం ఏంటంటే అపవాది, ఆ అపవాది, శోధకుడు, ఇట్లాంటి వేరే వేరే అర్థాలు వస్తాయి. అంటే దేవునికి వ్యతిరేకంగా ఉన్నటువంటి వాడు, శత్రువు, విరోధి, అపవాది, అపార్థంగా వాదించేవాడు, ఇలాంటి అర్థాలన్నీ వస్తాయి. సో లూసిఫర్ గా ఉన్నవాడు అపవాదిగా, సాతానుగా, దేవునికి విరోధిగా, శత్రువుగా మారాడు అన్నమాట. ఓకే, సో అపవాదికి వాని దూతలకు, యాక్చువల్ గా దేవదూతలు అందరు ఎవరి ఎవరి సొత్తు, ఎవరి ఎవరి సొంతము, ఎవరి దేవదూతలు? దేవదూతలందరూ దేవుని దూతలు. వాళ్ళందరూ దేవుని దూతలు కాస్త వాని దూతలుగా ఎలా మారారంటే వాడికి లోబడి వాడితో పాటు కలిసి దేవునికి తిరుగుబాటు చేయడం వల్ల వాని దూతలు అయ్యారు. ఇప్పుడు లూసిఫర్ అపవాది అయ్యాడు, మీ వాని దూతలు కాస్త దురాత్మలు లేకపోతే అపవిత్రాత్మలు అయ్యాయి. ఓకేనా? ఓకే, ఇప్పుడు అపవాదికిని వాని దూతలకు ఏం సిద్ధపరిచాడట దేవుడు? నిత్యాగ్నిని సిద్ధపరిచాడు. హెల్ ఫైర్, ఇటర్నల్ ఫైర్, నిత్యాగ్ని. నిత్యాగ్ని అనే మాట, నిత్యము ఉండే అగ్ని అనే మాటే ఏం చెప్తుందంటే అది భౌతిక విశ్వంలో లేదు. ఎందుకంటే భౌతిక విశ్వము నిత్యము ఉంటుందా? ఫిజికల్ యూనివర్స్ అనేవి నిత్యము ఉంటాయా? ఉండవు. మీకు వచనం చూపించాను, ఎక్కడ చూపించాను చెప్పండి?
ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయంలో ఏం చూపించాను మీకు? భూమి ఆకాశంలో ఆయన సముఖం నుండి పారిపోయాను, వాటికి నిలువ చోటు లేకపోయాను. ఈ ఇప్పుడున్నటువంటి ఫిజికల్ యూనివర్స్ ఏం ఏం జరగబోతుంది భవిష్యత్తులో? అవి గతించిపోతుంది. దాని తర్వాత కొత్త భూమి, కొత్త ఆకాశం, కొత్త యూనివర్స్ రాబోతుంది. కాబట్టి ఈ ఫిజికల్ యూనివర్స్ లో నరకం లేదు. ఎందుకంటే నరకం ఎవరి కొరకు సృష్టించాడు దేవుడు? అభౌతికమైనటువంటి జీవులైన లూసిఫర్ అపవాది వారి దూతల కొరకు సిద్ధపరిచాడు. ఓకేనా? చాలా మంది పెద్ద పెద్ద వాక్యం చెప్పే వాళ్ళు కూడా నరకం నరకం అనేది భూమి లోపల ఉంది, అక్కడ నుంచి కేకల కేకలు వినపడ్డాయి మాకు అని చెప్తుంటారు. పరలోకము ఈ విశ్వములో లేదు, నరకము ఈ విశ్వములో లేదు. ఆ రెండు కూడా ఆత్మ ప్రపంచంలో, అభౌతిక ప్రపంచంలో ఉన్నాయి. భౌతికమైన విశ్వంలో అవి లేవు. ఓకే, is it clear? అందరికీ స్పష్టమైందా? ఓకే. సో దేవుడు మరి లూసిఫర్ ని వారి దూతల్ని పరలోకం నుండి గెంటి వేసి వాళ్ళకి తీర్పు విధించాడు. ఏంటి ఆ తీర్పు అంటే, ఒక దినాన వాళ్ళు వాళ్ళని ఆ తీర్పు అమలు చేస్తాడు, అంటే నిత్యాగ్నిలోనికి పంపిస్తాడు. ఒకసారి చదవండి ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయము, ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయము పదవచనం చదువుతారా? ఇరవై పది.
వారిని మోసపరిచిన అపవాది అగ్ని గంధకములు గల గుండములో పడవేయబడెను. అచ్చట ఆ క్రూరమృగమును అబద్ధ ప్రవక్తయు ఉన్నారు. వారు యుగ యుగములు రాత్రింబగళ్ళు బాధింపబడుదురు.
ఓకే, సో ఎక్కడున్నారు వాళ్ళు? అపవాదికి వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి ఆ పోడి అనే ఆ మత్తయి సువార్త ఇరవై ఐదు నలభై ఒకటిలో చూస్తాము. వారిని మోసపరిచిన అపవాది మరి నిత్యాగ్ని గుండంలో పడవేయబడ్డట్టుగా మనం చూస్తాం. ఓకేనా? సో ఆ విధంగా మరి ఆ ఆ నిత్యమైన గమ్యాన్ని దేవుడు లూసిఫర్ కొరకు విధించాడు. ఓకే, అయితే మరి ఇప్పుడు లూస్ ఆ అపవాది వాని దూతలు ఇప్పుడు నరకంలో ఉన్నారా? ఎక్కడున్నారు? ఇప్పుడు ఇంకా నరకంలో పడవేయబడలేదు. ఓకేనా? పరలోకం నుంచి గెంటి వేయబడ్డారు. పరలోకానికి భూలోకానికి మధ్యలో ఉన్నారు. అర్థమైందా? పరలోకానికి భూమికి మధ్యలో, అంటే అటు పరలోకము లేరు, ఇటు భూమి మీద కూడా లేరు. వాళ్ళు ఎక్కడున్నారు? ఆ రెండింటికి మధ్యస్థంగా ఉన్నారు. వాళ్ళకి నిత్యమైన గమ్యం ఏంటి? దేవుడు విధించిన నిత్యమైన గమ్యము నిత్య నరకాగ్ని. సో వాడికి తీర్పు విధించాడు, కానీ ఆ విధించబడిన తీర్పును అమలు చేయలేదు దేవుడు. ఓకేనా? సో మరి పరలోకంలో మరి లూసిఫర్ మరి పాపం చేయడం ద్వారా, వానితో పాటు మిగిలిన దేవదూతలు పాపం చేయడం ద్వారా ఇప్పుడు దేవునికి శత్రువులు అనే వాళ్ళు తయారయ్యారు. ఓకేనా? ప్రారంభంలో అందరూ దేవుని ఆరాధించేవాళ్ళు, దేవదూతలు అందరూ కూడా. ఇప్పుడు దేవుని ఆరాధించకుండా దేవునికి వ్యతిరేకంగా, దేవునికి విరోధంగా, దేవునికి శత్రువులుగా ఉన్న వాళ్ళు తయారయ్యారు. ఎవరు వాళ్ళు? దేవునికి శత్రువులు ఉన్నారా? మీకు గుర్తుందా ప్రారంభంలో స్టార్టింగ్ లో ఫస్ట్ లెసన్ లో స్టార్ట్ చేయక మునుపు దేవునికి శత్రువులు ఉన్నారా అన్న ప్రశ్న అడిగాను. ఇప్పుడు చెప్పండి, దేవునికి శత్రువులు ఉన్నారా? ఎవరు వాళ్ళు దేవుని శత్రువులు?
అపవాది సంబంధులు,
అపవాది, వాని దూతలు. సో వాళ్ళు దేవుని శత్రువులు. ఇంకో ప్రశ్న అడిగారు, దేవుని శత్రువులు దేవుని కంటే గొప్ప బలవంతులా బలహీనులా?
బలహీన
బలహీనులు. చూడండి, లూసిఫర్ దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశాడు. కానీ దాన్ని ఏమని అనాలి మనం? లూసిఫర్ ఎంత బుద్ధిహీనుడో చూడండి. ఒకవేళ లూసిఫర్ కి ఆ దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయడానికి మూడు భాగాల్లో ఒక భాగం సహకరించారు. దానికి బదులుగా ఇలా అనుకుందాం, మూడు భాగాలు కూడా లూసిఫర్ వైపే వచ్చేసారు. అంటే దేవదూతలు హండ్రెడ్ పర్సెంట్ లూసిఫర్ తో సహా మిగిలిన దేవదూతలు అందరూ కూడా దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు అనుకుందాం. అప్పుడు ఎవరు గెలుస్తారు? ఒకవైపు దేవుడు ఉన్నాడు, ఒకవైపు దేవదూతలు అందరూ ఉన్నారు. అందరూ కూడా దేవునికి వ్యతిరేకంగా తయారయ్యారు. అప్పుడు ఎవరు గెలుస్తారు? చెప్పట్లేదు.
దేవుడే అన్న.
లూసిఫరు ఇప్పుడు దాకా మూడు భాగాలు ఒక భాగం కాదు, అన్ని భాగాలు అందరు దేవదూతలు అందరూ దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తే కూడా దేవుడే గెలుస్తాడు. ఎందుకు దేవుడు గెలుస్తాడు?
సర్వశక్తిమంతుడు కాబట్టి.
దేవుడు ఎవరంటే శక్తి, సర్వశక్తి మంతుడు. ఎంత శక్తిమంతుడు అంటే ఆయన శక్తి దేవదూతలు అందరి శక్తితో మొత్తం కలిపినా కూడా ఆ శక్తి అంతటి కంటే ఇంకో ఇంకా ఎక్కువైనటువంటి శక్తి. కేవలం నోటి మాట చేత దేవుడు మరి లూసిఫర్ని కానీ మిగిలిన దేవ కోటాను కోట్ల దేవదూతలు కానీ సృష్టించాడు. అదే నోటి మాట చేత వాళ్ళని నాశనం చేయలేదా చెప్పండి? సో లూసిఫర్ ఎంత బుద్ధిహీనుడో మీరు చూడండి. అసలు దేవదూతలందరూ వాడి మాట వింటేనే వాడు గెలవలేడు. ఆ మూడు భాగాల్లో ఒక భాగమే వాడి మాట విన్నారు. ఆ ఒక భాగం పెట్టుకొని దేవుడు వ్యతిరేకంగా ఏ రకంగా గెలవగలడు? చూడండి, మూడు భాగాల్లో వాడి వాడి వైపు ఎంతమంది ఉన్నారు? ఒక భాగం వాడి వైపు ఉన్నారు. దేవుడి వైపు ఎంతమంది ఉన్నారు?
రెండు భాగాలు.
రెండు భాగాలు. చూడండి, దేవుడి వైపు ఎక్కువ మంది ఉన్నారా, లూసిఫర్ వైపు ఎక్కువ ఉన్నారా?
దేవుడి వైపే ఎక్కువ.
దేవుడి వైపు ఎక్కువ ఉన్నారు. ప్రతి ఒక్క దేవదూతకి ఇక్కడ ఇద్దరు దేవదూతలు ఉన్నారు దేవుడి దగ్గర. మరి ఎలా గెలుస్తాడు అసలు లూసిఫర్? చూసారా, Lucifer is a fool. ఎంత బుద్ధిహీనుడైతే ఈ విధంగా చేయాలి చెప్పండి? సర్వశక్తుడైన సర్వ జ్ఞాని అయినటువంటి దేవునికి వ్యతిరేకంగా పోరాడి ఎలా గెలవగలను నేను అనేటువంటి విషయాన్ని ఆలోచిస్తారా లేదా? అదే అక్కడ రాయబడింది యెహెజ్కేలు గ్రంథంలో మనం చూసాం కదా, నీ జ్ఞానమును నీవు చెరుపుకొంటివి. ఇంత మునుపు నీకు చాలా జ్ఞానం ఉండేది, ఆ జ్ఞానం కాస్త మొత్తం చెడిపోయింది నీది అని అక్కడ రాయబడింది. ఓకే, సో మరి పరలోకంలో జరిగిన పాపము మరి భూమి మీద ఎలా ప్రభావితం చేసింది అనేది మనం రేపటి క్లాస్ అంటే నెక్స్ట్ క్లాస్ లో మనం చెప్పుకుందాం.